హాయ్ అండి, నమస్తే. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ కోసం మనము ఇంట్లోనే పూలతో డెకరేషన్ చేసుకుంటాం కదండి. అయితే ముందుగా లవంగాలను కొన్ని వాటర్లో వేసి కలర్ వచ్చిన తర్వాత ఇలా పూల డెకరేషన్ దాంట్లో వేసుకోవాలి. దీంట్లో మీకు నచ్చిన పువ్వులను ఎన్నైనా వేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇలా మనము ఒక్కరోజు వేసిన పూలు ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక్క పువ్వు కూడా వాడిపోకుండా ఉండాలి అంటే ముందుగా మన ఇంట్లో ఉండే చాలా రకాల ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, దాంట్లో మీకు నచ్చిన ఫుడ్ కలర్స్ని ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా యాడ్ చేసే వాటర్ అనేవి పూర్తిగా చేంజ్ అయిపోతాయి కదా. నేనైతే ముందుగా ఇక్కడ ఎల్లో కలర్ని వేస్తానండి. చూడండి, వాటర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. తర్వాత ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ లేదా వాడిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ వాటర్లో వేసేయండి. ఇలా చేయటం వలన పువ్వులు అనేవి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత మరొక కలర్ని కూడా వేసానండి. ఇలా గ్రీన్ వేయటం వల్ల కూడా ఈ పువ్వులతో పాటు ఇల్లు కూడా చాలా అందంగా కనబడుతుందండి. మీకు నచ్చిన కలర్ని వేసుకోవచ్చు. మరొక useful టిప్, కొద్దిగా కాటన్ని తీసుకొని దానిపై కొబ్బరి నూనెను వేయండి. ఇలా కొబ్బరి నూనె వేసిన తర్వాత మన ఇంట్లో ఉండే స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదండి, అవి మురికిగా తయారైనప్పుడు మనము ఇలా కాటన్ పైన కొబ్బరి నూనెను వేసి క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే మురికి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీరు పవర్ ఆఫ్ అయిపోయినప్పుడు కానీ లేదా స్విచ్ బోర్డు అనేది ఆఫ్ చేసుకొని ఈ క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ఇలాంటి చైర్లో కూర్చున్నప్పుడు మనము టీ కానీ కాఫీ కానీ వాటర్ కానీ ఎవరైనా సరేనండి, తాగిన తర్వాత కింద పెట్టేస్తాం కదా, అప్పుడు దాంట్లో ఉండే వాటర్ కానీ టీ అనేది పడిపోతే మళ్ళీ దీన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదా. వైట్ కలర్ ప్లాస్టర్ కానీ లేదా ఏదైనా కలర్ ప్లాస్టర్ ఉన్నప్పుడు అయిపోతున్న ప్లాస్టర్ని తీసుకొని ఇలా చైర్ హ్యాండిల్ చుట్టూ రెండు చుట్లు తిప్పేసి మనము ఈ ప్లాస్టర్ని పెట్టేసామనుకోండి, తాగిన టీ కప్స్ కానీ గ్లాసులను కానీ ఈజీగా వేసుకోవచ్చు. బ్లౌజ్లకు ఉండే ఈ హుక్స్ అనేవి మనం వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఒక్కొక్కసారి బట్టలకు చిక్కుకోవటం లాంటివి లేదా బట్టలు ఆరేటప్పుడు ఇబ్బంది లాంటివి జరుగుతూ ఉంటాయండి. అలా కాకుండా ఉండాలంటే వీడియోలో చూపించిన మాదిరిగా ఈ హుక్స్ని ఇలా రౌండ్గా మలిచేసుకొని దానిపై రబ్బర్ బ్యాండ్ని వేసేయాలి. తర్వాత దీన్ని వాషింగ్ మిషన్లో వేసినా కానీ మనము బట్టలను ఎండలో ఆరబెట్టేటప్పుడు మన హెయిర్కి తగలటం లాంటివి అస్సలకే జరగదు. ఇలా నీట్గా ఉంటుంది. మందంగా ఉన్న శారీస్ కానీ ఇలా నెట్టెడ్ శారీస్ని మనము వేసుకున్నప్పుడు శారీ పిన్ ఉంటుంది కదండి, అది ఒక్కొక్కసారి షార్ప్గా లేనప్పుడు ఇలా ఎక్కువగా మలుచుకున్నప్పుడు మనము శారీ పిన్నును పెట్టేటప్పుడు ఇబ్బంది కలుగుతుంటుంది కదా. దీనికోసం మనం ముందుగానే సోప్ ఉంటుంది కదండి, ఏ సోప్ అయినా పర్వాలేదు, ఇలా సోప్ని తీసుకొని ఆ శారీ పిన్నీస్ని ఒక టూ త్రీ టైమ్స్ పాటు ఈ సోప్కి గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసేయడం వలన శారీ పిన్ అనేది మనము ఎన్ని కుచ్చుళ్ళు వేసుకున్నా కానీ ఎంత మడతలు మలుచుకున్నా కానీ ఈ పిన్నిస్ అనేది శారీలోకి ఈజీగా వెళ్ళిపోతుంది. అంతే కదండి, ఇలా సోప్కి గుచ్చడం వలన శారీకి చిన్న చిన్న హోల్స్ అనేవి కూడా అస్సలకే పడవు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, దాంట్లో నుంచి ఒక రెండు తీసుకొని కవర్లో కానీ పేపర్లో వేసుకొని స్మాష్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా పొడి చేసుకున్న దానిని చిన్న బౌల్లో కొన్ని హాట్ వాటర్ని తీసుకొని ఈ ట్యాబ్లెట్ పొడిని అందులో కలిపేసేయండి. దీన్ని మనము నైట్లో కానీ లేదా ఎక్కువగా బొద్దింకలు తిరుగుతున్న ప్లేస్లో వాష్ బేసన్లో కానీ బాత్రూంలో కానీ సింకులో కానీ ఈ వాటర్ని వేసామనుకోండి, ఈ స్మెల్కి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఆ ప్లేస్లోకి రాకుండా ఉంటాయి. బ్యాడ్ స్మెల్ కూడా అస్సలకే రాదు. ఒక బౌల్లో కోల్గేట్ పేస్ట్ని వేసిన తర్వాత మన ఇంట్లో ఉండే వెనిగర్ ఎలాంటిదైనా సరేనండి, చిల్లీ వెనిగర్ కానీ వైట్ వెనిగర్ని కొద్దిగా యాడ్ చేయండి. ఇలా వెనిగర్ని వేసిన తర్వాత వాటర్ని కూడా ఒక టూ త్రీ డ్రాప్స్ అనేది కలిపేసేయండి. ఏదైనా క్లాత్పై ఈ వాటర్ని వేసిన తర్వాత గోడలపైన ఏవైనా గీతలు కానీ కలర్స్ కానీ వేసినప్పుడు లేదా జిడ్డు ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఈ క్లాత్తో అప్లై చేసామనుకోండి, చాలా వరకు మరకలు అనేవి పోతాయి. కొద్దిగా లైట్గా మాత్రమే కనిపిస్తుందండి. మీరు ఇంతకుముందు చూసారు కదండి, క్లీన్ చేయకముందు ఎలా ఉన్నాయో మరకలు. క్లీన్ చేసిన తర్వాత చూడండి అంతగా ఉండవు, కొద్దిగా లైట్గా మాత్రమే కనిపిస్తాయి. అవి కూడా పూర్తిగా పోవాలి అంటే మీరు కొద్దిగా బ్రష్తో రఫ్ చేస్తే అవి కూడా పూర్తిగా పోతాయి. ఇదే వాటర్ని మనము బెడ్స్ ఉంటాయి కదండి, ఆ బెడ్స్ పైన కూడా జిడ్డుగా కానీ మరకలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు, షైనింగ్ అనేవి లేనప్పుడు ఈ వాటర్తో క్లీన్ చేశారనుకోండి, బెడ్స్కి ఉన్న డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. బెడ్స్ కూడా మంచి షైనింగ్లోకి నీట్గా తయారవుతాయి. ఏదైనా బౌల్ని తీసుకొని ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, వాటిని చిన్న చిన్న పీసెస్గా కానీ లేదా ఇలా పెద్ద సైజులో కట్ చేసి గిన్నెలో వేసుకున్నాక కొన్ని హాట్ వాటర్ని కూడా కలిపేసేయండి. ఇంట్లో ఉండే చైన్స్ కానీ రింగ్స్ కానీ చెవులకు పెట్టుకునే ఇయర్ రింగ్స్ కానీ ఏవైనా సరేనండి, ఇలా స్టోన్స్ అయినా పర్వాలేదు, వాటిని వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. తర్వాత మనము ఈ హాట్ వాటర్లోకి వెళ్ళి తీసి పొడి క్లాత్లో వేసి నీట్గా శుభ్రం చేసిన తర్వాత చూసారనుకోండి, మంచిగా షైనింగ్లోకి రావటమే కాకుండా మళ్ళీ కొత్త దానిలా మెరుస్తాయి. వాటర్ ప్లేస్లో మీరు వెనిగర్ని కూడా వేసుకోవచ్చు. ఒక గిన్నెలో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని వేసి ఈ పేస్ట్ని మనము ఏదైనా క్లాత్కి అప్లై చేయండి. బాత్రూంలో కానీ వాష్ బేసిన్ కాడ ఇలాంటి అద్దాలు ఉన్నప్పుడు సోప్ మరకలు వాటర్ మరకలు పడి తెల్లగా తయారవుతాయి కదండి. మనము కోల్గేట్ పేస్ట్తో బాగా రుద్దేసామనుకోండి, అక్కడ ఒక్క మరక కూడా కనిపించదండి. అద్దం అనేది అంత క్లియర్గా కనిపించదు, కానీ తర్వాత పొడి క్లాత్తో నీట్గా తుడిచిన తర్వాత చూడండి, అద్దం పైన ఎలాంటి మరకలు కూడా ఉండవు. అద్దం నీట్గా మళ్ళీ ఎప్పటి దానిలా కనిపిస్తుంది. మరొక useful టిప్, వైపర్ స్టిక్ ఉంటుంది కదండి, ఇలా పై భాగాన క్యాప్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వెనిగర్ని వేసేయండి. మనం వేసిన వాటర్ అనేవి ముందు ఉన్న హోల్లో నుంచి బయటకు వస్తుందండి. స్లైడింగ్ డోర్లు కానీ, కిచెన్ సింక్ను కానీ, లేదా కిచెన్లో వంట చేసేటప్పుడు టైల్స్ పైన పడ్డ ఆయిల్ మరకలైనా సరేనండి, నీట్గా కనబడతాయి. మరకలు కూడా చాలా త్వరగా పోతాయండి. ఎక్కువగా మనము క్లాత్తో కానీ లేదా సబ్బుతో కానీ రుద్దాల్సిన పని కూడా ఉండదు. మన పని అనేది చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు.
దీనివల్ల క్లాత్తో కూడా క్లీన్ చేయాల్సిన పని కూడా ఏర్పడదు.
ఉన్న ఒక మాస్క్ను కానీ లేదా చినిగిపోయిన సాక్సులు ఉంటాయి కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. ఒక సైడు మాత్రమే కట్ చేసుకోవాలి, రెండో సైడు దానికి ఉన్న నాడలను తీసేయండి. ఒక ప్లేట్ని తీసుకొని తురిమేది ఉంటుంది కదండి, దాంతో మనము సోప్ని ఇలా చిన్న చిన్నగా తురుముకోవాలి. లేదా అయిపోయిన సోప్ ముక్కలు ఉంటాయి కదండి, వాటినైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా తురుముకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు బట్టలు వాష్ చేసే సోప్ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. వీటితో పాటు అయిపోయిన సోప్ ముక్కలు కూడా వేసేసానండి. ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. అలాగే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా దీంతో పాటు కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. మీరు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్కు బదులు హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చండి. రెండిట్లో ఏది వేసినా పర్వాలేదు. ఒక సైడ్ ఓపెన్ చేసిన మాస్క్ ఉంది కదండి, ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ మాస్క్ లోపలికి వేసేయండి. మనము కట్ చేసుకున్న థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇలా ఓపెన్ చేసిన దానిని క్లోజ్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని వాష్రూమ్లో మనము ఫ్లష్ ట్యాంక్లో వేసేయాలి. ఇలా చేయటం వలన మనము ప్రతిసారి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే దానంతట అదే క్లీన్ అవుతుంది. అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా ఫ్లష్ ట్యాంక్లో ఒక్కసారి వేశారనుకోండి, మనకి fifteen days to twenty days పాటు క్లీన్ చేయాల్సిన అవసరము ఉండదు. మంచి సువాసన అనేది వాష్రూమ్ నుంచి వస్తుంది. వాష్రూమ్లో మంచి సువాసన కోసం బయట ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తీసుకుంటాం కదండి, దానికంటే కూడా ఇలా ఇంట్లోనే ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల పాటు మీకు యూజ్ అవుతుంది. న్యూస్ పేపర్ కానీ లేదా ఏదైనా పేపర్ని తీసుకొని దాన్ని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేయండి. దీనిపైన చిల్లి వెనిగర్ కానీ వైట్ వెనిగర్ కానీ వేసేయండి. ఈ పేపర్ అనేది పూర్తిగా తడవాలండి. తర్వాత దీన్ని ఒక ముద్దలాగా ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దీనివల్ల ఫ్రిడ్జ్లో వచ్చే బ్యాడ్ స్మెల్ కానీ పులిసిన వాసన కానీ అస్సలకే రాదండి. ఈ పేపర్ అనేది పూర్తిగా పీల్చేస్తుంది. ఫ్రిడ్జ్ని ఎంత నీట్గా క్లీన్ చేసినా కానీ ఎప్పుడోసారి అయితే బ్యాడ్ స్మెల్ వస్తుంది కదండి, ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అంతేనండి. ఈ useful tips మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.